మన ఛానల్ లేపేయడానికి మా జగ్గురు చాలా గడ్డి ట్రై చేస్తున్నాడు ఒక లైక్ ఒక కామెంట్ ఒక షేరు ఓ బెల్ అది చెయ్యండి చేయకపోతే మన మాటలు బయటికి వెళ్ళి లేడు మన బాబాయ్ జగన్మోహన్ రెడ్డితో పొత్తు పెట్టుకోబోతున్న మొట్టమొదటి పార్టీ అనగానే అందరికీ కోసాలు కదిలిపోతాయండి ఓ రకంగానే జగన్తో పొత్తు పెట్టుకుంటాడా ఆడెవడరా బా ఏమో ఏం కాదు అనుకుంటాం ఖచ్చితంగా అయితే ఏ పార్టీ అయి ఉండొచ్చు ఒకవేళ మీరు గెస్ట్ చేయగలిగితే ఒకసారి కామెంట్ పెట్టండి అయితే కాంగ్రెస్ పార్టీయా బీజేపీయా బీఆర్ఎస్ ఎవరు పొత్తు పెట్టుకోవచ్చు లేదా టీడీపీ అలాగే పొత్తు పెట్టుకోవచ్చు మీ అందరికీ తెలుసు జనసేన అలాగా చిత్తు అంటది పోనీ సిపిఐ సిపిఎం ఆమ్ ఆద్మీ ప్రజా ప్రజాశాంతి ఒకవేళ మీరు ఆలోచించి చెప్పండి ఎందుకంటే జగన్ బ్రో అంటాడు ఎప్పుడు సింగిల్ సింహాన్ని నేను సింగిల్ గానే వచ్చేస్తాను సింగిల్గానే గెలిచేస్తాను అంటున్నాడు అంటే నా తెలివి పొత్తు పెట్టుకునే అవకాశం ఉండి చాలామంది ఇన్ని బాబు జగన్ బాబు నీతో మేము పొత్తు పెట్టుకుంటాం మాతో దయచేసి పొత్తు పెట్టుకోని ఎంతో మంది అడిగేస్తుంటే వాళ్ళందరినీ కూడా వద్దని రిజెక్ట్ చేసి వెళ్తే అది సింగిల్ సింహం అంటారు జగన్ బ్రోకి కాంగ్రెస్ పార్టీ పొత్తు అడిగాడు అనుకోండి ఒకవేళ కాంగ్రెస్ పార్టీ పొత్తు ఒప్పుకుంటుందా ఇతనితోటి ఏమయ్యా నువ్వు నేరసుడు అని నిన్ను పద్నాలుగు నెలలు జైల్లో పెట్టింది మేము నీ నేరాలన్నీ బయటికి తీసాం చార్జ్ షీట్లు ఉన్నాయి అలాంటి నీలాటి వాడితో పొత్తు పెట్టుకుంటే మమ్మల్ని కూడా నీలాంటి దొంగలు అనుకుంటారు చిచేయ్ వద్దు అంటేదా అన్నదండి సోనియా గాంధీ ఒప్పుకుంటుందా పోనీ సమస్య లేదు కదా పోనీ బీజేపీ విషయం వద్దామండి మోడీ గారు ఒక ఇష్టపడతారు ఇన్ని ఎందుకు ఇష్టపడతారంటే ఈ రాష్ట్రానికి పోలవరం అడగడం ప్రత్యేక హోదా అడగడం రాష్ట్రానికి బడ్జెట్లు అడగడం ఏం అడగడం ఏమడుతాడు వాళ్ళ తమ్ముడికి బెయిల్ అడుగుతాడు అలా అనంతబాబుకి బెయిల్ అడుగుతాడు అవినాష్ రెడ్డికి బెయిల్ అడుగుతాడు ఇతనికి కోర్టు వాయిదాాలకి వెళ్లకుండా రిలీఫ్ అడుగుతాడు ఆ కేసులు ఏమి కదపకుండా రిలీఫ్ అడుగుతాడు అంతే కదా చాలా ఈజీ కదా కాబట్టి మోడీ గారు ఒకవేళ ఇష్టపడితే ఇష్టపడవచ్చు అంత మాత్రాన ఒకవేళ జగన్ రెడ్డి గారు వెళ్ళి మోడీ గారిని సార్ మోడీ గారు మోడీ గారు మనందరూ పొత్తు పెట్టుకుందాం అనుకో ఏమంటాడండి ఆయన మాకంటూ ఒక హిందువుల్లోనో లేకపోతే హిందువులకు సంబంధించిన కొన్ని వర్గాల్లో మాకంటూ గుర్తింపు నాయనా ఓ మంచి పేరు ఉంది మేము దాదాపుగా కొంత సంవత్సరాల నుంచి ఉన్నాం ఇప్పుడు కనుక మేము పొత్తు పెట్టుకుంటే నీ కేసులకి నీ జైలుకి నువ్వు చేసిన అరాచకాలకి నువ్వు చేసిన అవినీతికి ఆ బురద మామే పడిపోద్దురా బాబు కాబట్టి వద్దురైనా అంటాడా అంటండి అయితే ఎక్కడైనా చూడండి మీరు ఒకవేళ ఇప్పుడు ఏపీలో అధికారంలో టీడీపీ ఉందనుకోండి కేంద్ర ప్రభుత్వం టీడీపీకి సంబంధించిన పొత్తే కోరుకుంటుంది మీరు రెండు వేల పద్నాలుగులో కూడా చూడండి పద్నాలుగులో కూడా బీజేపీ పొత్తు టీడీపీతో ఎప్పుడైనా ఇప్పుడు బీజేపీ పొత్తు పెట్టుకోవాలంటే ఇక్కడ అధికారంలో ఉన్న పార్టీతో పెట్టుకుంటుందా ప్రతిపక్షాలతో పెట్టుకుంటుందా ఒకసారి ఆలోచించండి డైరెక్ట్గా బీజేపీ జనసేనతో పొత్తు పెట్టుకుంది ఇతర ఇక్కడ అధికారంలో ఉండగాని అంటే దాని అర్థం ఏంటండి ఇప్పుడు మనకు కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటారు వాళ్ళ మీద దొంగతనం కేసులు ఉంటాయి వాళ్ళు ఎప్పుడైనా కనపడితే హాయ్ అంటాం అక్కడ దాకానే కానీ ఏదైనా కార్యక్రమాన్ని గెస్ట్గా ఇన్వైట్ చేయం కదా చెత్తమా చేస్తే ఏమనుకుంటారు అరే అది ఎక్కడ బాబా దొంగ ఇన్వైట్ చేశాడు అది ఈ గాడికి లింకులు ఉంటాయేమో మనం అనేసుకుని వాళ్ళు రానే రానేవాం కదా సేమ్ మోడీ గారు కూడా అంతే కదా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారితో మోడీ గారు పొత్తు పెట్టుకుని ఉంది కదండి ఇతను అధికారంలో ఉండగానే జనసేనతో పొత్తు పెట్టుకోవడం ఏంటి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాడుతుంటే చంద్రబాబు నాయుడు గారితో పొత్తు చర్చలు జరుగుతున్నాయి మరి జగన్ ఎందుకు జరగవు ఒకసారి ఆలోచించండి సింగిల్ సింహం ఇది నిజంగా సింగిల్ సింహమా లేకపోతే వెలివేయబడ్డ సింహమా మనకు అర్థమవుతుంది ఇక కేసీఆర్ గారు కేసీఆర్ గారికి కూడా ఈయనంటే ఇష్టమే ఎందుకు ఇష్టం అంటే ఈయన చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకం కాబట్టి అంతే చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేకం ఈయనకి చంద్రబాబు నాయుడు గారు అంటే పడదు మరి ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అంటే చాలామందికి తేడా కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఓడించాలంటే జగన్ గారికి సపోర్ట్ చేయాలి కాబట్టి చేస్తాడు కానీ డైరెక్ట్గా బీఆర్ఎస్ని పొత్తు పెట్టుకోమనండి వైసీపీ తోటి లేకపోతే వైసీపీని నెల పొత్తు అడిగి చూడమనండి ఎక్కడ అవకాశం లేదండి బాబు జగన్మోహన్ రెడ్డికి మీరు సిపిఐ సిపిఎం కానీ ఆమ్ ఆద్మీ పార్టీ కానీ ప్రజాశాంతి పార్టీ అతను కూడా పెడుతున్నాడు నేను కాకపోతే వచ్చి పండ బూతులు ఇని చెద్దా దేనికి సిద్ధం అనేది బాబు నోరేసుకుని పడిపోయాడు పాలన్నా పా ఇతన్ని ఈ దేశంలోనే ఎవ్వరూ నమ్మరండి జగన్ రెడ్డిని ఏ రాజకీయ పార్టీ నమ్మదు ఏ రాజకీయ పార్టీ వచ్చి పొత్తు ఆఫర్ చేయదు ఇతను ఒక పొత్తు అడిగినా బాబు వద్దు నీతో పొత్తు పెట్టుకుంటే మమ్మల్ని కూడా నీలా దొంగలు అనుకుంటారు నీలా దోపిడీదారులు అనుకుంటారు అది మా పార్టీకి అవమానం కాబట్టి నీలా వాడితో మాకు పొత్తొద్దు అంటారు అర్థమైందండి అలాంటప్పుడు దాన్ని ఎలా తిప్పి చెప్పాలి మరి ఊరంతా అన్ననేమో వేలేసింది పార్టీలన్నీ వేలేసాయి అంటే ఒకసారి మీ మీరు ఆలోచించి చూడండి వీళ్ళిద్దరూ ఖచ్చితంగా జగన్ రెడ్డి అంటే ఎంతో కొంత అభిమానం చూపిస్తారు అలాంటి వాళ్ళు కూడా అసహ్యం ఇతనితో పొత్తు పెట్టుకోటం అలాంటి కూడా కూడా చెరగపడతారు ఇతని మీద డైరెక్ట్గా పబ్లిక్గా జగన్ మావోడే అని చెప్పుకోవడానికి ఆ ఎస్ ఆ పార్టీతో మేము పొత్తులో అని చెప్పుకోవడానికి ఇతని అభిమానించే వాళ్ళు కూడా సిగ్గుపడతా ఉంటే ఆయనతో ఎవరు పొత్తు పెట్టుకుంటారండి చంద్రబాబు నాయుడు గారు పొత్తు అన్నారనుకోండి అసలు మీరు ఒకసారి చూడండి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు పొత్తు అడిగారు అనుకోండి పవన్ కళ్యాణ్ గారిని జగన్మోహన్ రెడ్డి కూడా పొత్తు అడిగాడండి వీళ్ళిద్దరూ అడిగితే పవన్ కళ్యాణ్ గారు ఎవరికి పొత్తులోకి వెళ్తారు చెప్పండి మనలో మనమాట చెప్పండి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తితో పొత్తు పెట్టుకోవడానికి అసలు ఎవరు సాహతితాడండి చచ్చే చచ్చే ఎవడో పెట్టుకోవట్లేదు కాదు నేను సింగిల్గా వస్తున్నాను వాళ్ళు అందరూ కలిసిపోతున్నారు అందరూ కలిసిపోతారు మంచి వాళ్ళు అందరూనే నువ్వు రాష్ట్రాన్ని రా మరి మిగిలిన వాళ్ళు అందరూ కలిసిపోతే ఏం చేస్తారు ఎప్పుడన్నా పచ్చని చెట్టు మీదే పక్షులు వాళ్తాయి అంతేగాని బగ మండే చెట్టు ఉందనుకోండి వచ్చిన పక్షుని కూడా తగలెట్ అనుకుంటే ఏ పక్షి వస్తుంది అక్కడికి రాబోదా చెట్టు గొప్పదా చంద్రబాబు నాయుడు గారు అంటే పడకపోయినా చంద్రబాబు నాయుడు గారి గతంలో ఈ బీజేపీని వ్యతిరేకించిన ఇది మన రాష్ట్రం కోసం మళ్ళీ అది కూడా ఆయన సొంతం కోసం లేకపోతే ఆయన కేసుల కోసం ఆయన మీద ఏమైనా కేసులు పెట్టారనో ఆయన ఏమైనా అక్రమస్తులు సంపాదించా కాదండి చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేకించింది కేవలం మాకు ప్రత్యేక హోదా ఎందుకు ఇవ్వలేదు మా పాల్వరం ఎందుకు కట్టలేదు మా రాష్ట్రానికి రాజధానికి మీరు ఎందుకు నిధులు ఇవ్వరు అందుకు ఆయన వ్యతిరేకిస్తా మరి జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఎందుకు వ్యతిరేకించలేదు ఆయన అసలు ఆ పార్టీతో లేదు కదా ఎందుకు ఒక్కసారి కూడా ఎందుకు వ్యతిరేకించలేదు చెప్పండి మరి ఏదో మాడతారండి ఏం అర్థం అవ్వదు